నీ దారే నీ కథ రేపు ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన విడుదల కాబోతుందని, ప్రేక్షకులు ఈ సినిమాని చూసి ఆదరించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని దర్శకుడు నిర్మాత వంశీ జొన్నలగడ్డ అన్నారు.
వంశీ జొన్నగడ్డల దర్శకత్వం వహించిన ఈ సంగీతం ఆధారిత కథ ఆకర్షణీయమైన సినిమాటిక్ అనుభవాన్ని అందిస్తుంది. యువత ఆకర్షణీయమైన కథాంశంతో మనసును కదిలించే సంగీతాన్ని మిళితం చేస్తుంది. ఈ చిత్రం అభిరుచి, స్నేహం, మన కలలను సాధించాలనే సంకల్పం, తండ్రి కొడుకుల మధ్య ఉన్న బంధం వంటి ఇతివృత్తాలను కలిగి ఉంది. ప్రేక్షకులకు భావోద్వేగాల రోలర్ కోస్టర్లా ఫీల్ అవుతారు. సంగీతం స్వరాన్ని సెట్ చేస్తుంది. ఈ చిత్రం యొక్క ముఖ్య విషయం జీవిత సవాళ్ల మధ్య పట్టుదలతో కూడి ఉంది. కాగా ఈ సినిమాని చిన్న ప్రీమియర్ షో వేయగా చూసిన కొంతమంది ప్రముఖులు, ఆర్టిస్టులు సినిమా చాలా బాగుందని ప్రశంసించారు. సినిమాలో తండ్రి కొడుకులు బంధాన్ని చాలా బాగా చూపించారని ప్రశంసలు కురిపించారు. కొత్తవారైన ప్రతి ఒక్కరి నటన బాగున్నాయని నటీనటులను కొనియాడారు. సినిమాకు మ్యూజిక్ పెద్ద ఎసెట్గా నిలుస్తోంది అన్నారు. ఈ సందర్భంగా దర్శకుడు, నిర్మాత వంశీ జొన్నలగడ్డ మాట్లాడుతూ, ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేసినప్పటి నుంచి మమ్మల్ని సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. టీజర్, ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరూ ఈ సినిమా గురించి చాలా పాజిటివ్గా మాట్లాడారు. ఇప్పుడు ప్రీమియర్లో ఈ సినిమా చూసిన వారు సినిమా బాగుందని ప్రశంసిస్తుంటే చాలా ఆనందంగా ఉంది. రేపు ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాం. ప్రేక్షకులు కూడా ఈ సినిమాని చూసి ఆదరించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో నటీనటులు సీనియర్ యాక్టర్ సురేష్, ప్రియతమ్ మంతిని, విజయ్ విక్రాంత్, అనంత పద్మశాల, అంజనా బాలాజీ, వేద్లు ఉన్నారు.